జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మార్చి మాసం కన్యారాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమః. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః.
తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
కన్యారాశి వారికి అత్యంత అనుకూలవంతమైన స్థితిగతులు ఉన్నాయి. ఎంతో కాలంగా జీవితంలో ఎదురు చూస్తున్న సందర్భాలు అతి త్వరగా మీ జీవితంలోకి వస్తాయి. ఏ ఒక్క వ్యక్తికి రుణగ్రస్తులుగా ఉండకూడదని ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ఎన్నో ఏళ్ళుగా మీరు పడుతున్న ఇబ్బందుల నుంచి మీరు తప్పకుండా బయటపడతారు. యోగదాయకమైనటువంటి స్థితిగతులు వస్తాయి. మానసిక సంబంధమైన విషయాల్లో సంఘర్షణ తొలగిపోయేటువంటి అవకాశం ఉంది. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం చేత ఎన్నో మాసాలుగా, ఎన్నో రోజులుగా మీరు పడుతున్న ఇబ్బందుల నుంచి బయటపడతారు. ఆకస్మికమైనటువంటి ధనప్రాప్తి యోగమైతే తప్పకుండా మీకు కలిగే అవకాశం ఉంది. జీవితంలో కొంతమంది వ్యక్తులు మీకోసం సహాయ సహకారాల కోసం మీ దాకా వచ్చిన వాళ్ళు కొంచెం మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, ఒత్తిడి చేయటం, కొన్ని పొరపాట్లు చేయటానికి కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. ఎవరో చెప్పారని ముందు వెనుక ఊహించకుండా మీతో సన్నిహితమైనటువంటి సంబంధ బాంధవ్యాలు ఉన్నటువంటి మిత్రుల్ని, అధికారులని మీరు కూడా ఒత్తిడి చేయటం వల్ల వాళ్లతో మీకున్నటువంటి సత్సంబంధాలు ఇబ్బందులకు కారణమవుతాయి. ఏదో కారణంగా భగవంతుడి యొక్క అనుగ్రహం చేత ఈ ఒత్తిడిని తట్టుకునేటువంటి ప్రయత్నం చేసి ఏకాగ్రతతో ప్రయత్నం చేస్తే ఒక ముఖ్యమైనటువంటి లక్ష్యాన్ని మీరు పూర్తి చేస్తారు. ఆర్థికంగా విశేషవంతమైనటువంటి ధనం మిమ్మల్ని చేరుకునేటువంటి అవకాశం ఉంది. భగవంతుడి యొక్క అనుగ్రహం చేత, పెద్దల ఆశీస్సుల చేత మీ వృత్తి, ఉద్యోగం, వ్యాపార సంబంధమైనటువంటి అంశాలు చాలా బాగున్నాయి.
జీవితంలో ముందుకు వెళ్ళేటువంటి సందర్భంగా మనం భావన చేయొచ్చు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత బాగుంది. కుటుంబపరమైనటువంటి అంశాలు బాగున్నాయి. సహోదర సహోదరి వర్గానికి విశేషంగా ధనాన్ని మీరు అందించగలుగుతారు. లేదా వాళ్ళు ఇబ్బందుల్లో ఉంటే ఖచ్చితంగా వారి సమస్యల్ని పరిష్కారం చేయటానికి మీరు తప్పకుండా ముందుండేటువంటి అవకాశం ఉంది. సమాజంలో మీ స్థాయి పెరుగుతుంది. ప్రజా సంబంధమైనటువంటి బాంధవ్యాలకు సంబంధించి ఒక కొత్త ఉద్యోగం, వృత్తిని మీరు చేపడతారు. ఆకస్మికమైనటువంటి ధనప్రాప్తి యోగాలు ఉన్నాయి. ఒక స్థిర చరాస్తి అవ్వచ్చు, ఒక ముఖ్యమైనటువంటి పనిలో అవ్వచ్చు. మీరు తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వచ్చి యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లోకి మీ జీవితం వెళ్ళబోతుంది. జీవితంలో ఒక్కసారి అనుకూలవంతమైనటువంటి మార్పులు రాబోతున్నాయి అనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. ఈ రాశి జాతకులు రాజకీయపరమైనటువంటి రంగాల్లో ఉన్న వాళ్ళకి అనుకూలవంతంగా ఉంటుంది. ప్రజా సంబంధమైనటువంటి పదవులు వస్తాయి. టికెట్ల కోసం ప్రయత్నం చేస్తే యోగదాయకంగా ఉంటుంది. అనుకూలవంతమైనటువంటి ఫలితాల్ని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం మాత్రం కనపడుతూ ఉంది. వ్యక్తిగతమైనటువంటి జీవితంలో మీరు సాధిస్తూ ఉన్నటువంటి ప్రగతిని చూసి మీ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు, ప్రత్యర్థులు మిమ్మల్ని అనుసరిస్తూ మీ యొక్క ప్రణాళికలను దెబ్బతీయటానికి లేదా మీ పనుల్ని ఇబ్బంది పెట్టడానికి కొంత ప్రయత్నం అయితే చేస్తారు. అవి ఏవి సఫలీకృతం కావు. యోగదాయకమైన స్థితిగతుల్లో మిమ్మల్ని మీరు నమ్మటం, మిమ్మల్ని మీరు విశ్వసించటం, మీరు చేసే ప్రయత్నాలు సానుకూలవంతమైన స్థితిగతులకి కారణమవటం, ఇవన్నీ కూడా జరుగుతాయి. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం చేత యోగదాయకమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. మిమ్మల్ని మీరు ఉన్నతంగా మార్చుకోదగినటువంటి అవకాశాలు కూడా వస్తాయి. తల్లిదండ్రులు, యజమాని స్థానంలో ఉన్నవాళ్ళు, మీరు గురువులుగా భావించే వ్యక్తులు, వీళ్ళందరి సహాయం చేత ఒక గొప్ప లక్ష్యాన్ని సాధించి ఆకస్మికమైనటువంటి ధనప్రాప్తి యోగాన్ని మీరు పొందేటువంటి అవకాశం మాత్రం తప్పకుండా కనిపిస్తుంది. ఆరోగ్యపరమైన అంశాల పట్ల జాగ్రత్త.
వాహనాలు నడుపుతూ ఉన్నటువంటి సందర్భంలో ఏకాగ్రత కోల్పోవటం వల్ల వాహన సంబంధమైన విషయాల్లో ఏవైనా చిన్న చిన్న ప్రమాదాలు కలిగే అవకాశం ఉంది. అంటే గ్రహ సంపత్తి మనకు అధికంగా అనుకూలంగా ఉన్న నరఘోష, నరదిష్టి, నరపీడలు కూడా కొంత ప్రభావాన్ని చూపెడుతూ ఉంటాయి. ఈ ప్రభావం కారణంగా కొన్ని ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు ఇవన్నీ కూడా కలిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవటం చెప్పదగినటువంటి సూచన. ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల జాగ్రత్త. కొంతమంది వ్యక్తుల నుండి, ఆర్థిక సంస్థల నుండి ధనాన్ని కానీ, ఆర్థిక పత్రాలు కానీ, డాక్యుమెంట్లు కానీ, ముఖ్యమైనటువంటి వస్తువులు కానీ తీసుకునే సందర్భంలో తస్మాత్ జాగ్రత్త. ఏదో కారణంగా మోసపోవటమో, ఏదో కారణంగా ఎదుటి వ్యక్తుల నుండి మనం వీటిని స్వీకరించే సందర్భంలో ఇబ్బందులు ఎదురవటమో జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అన్ని విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉండటం చెప్పదగిన సూచన. అనుకూలవంతమైన గ్రహగతుల్లో మరిన్ని విశేషవంతమైన ఫలితాలు కూడా పొందడానికి పరమ ప్రశస్తవంతమైనటువంటి శివరాత్రి పర్వదినం రోజు మీ సమీప ప్రాంగణంలోని ప్రాచీనమైనటువంటి శివాలయంలో పరమేశ్వరుడికి గనక అభిషేక క్రతువును జరిపితే యోగదాయకమవుతుంది, సానుకూలవంతమవుతుంది. అనుకూలవంతమైనటువంటి ఫలితాల్ని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం మాత్రం కనపడుతూ ఉంటుంది. కాబట్టి మహాశివరాత్రి పర్వదినం రోజు నవగ్రహాలున్న ప్రాచీనమైనటువంటి శివాలయానికి వెళ్ళి పంచామృతంతో స్వామివారిని అభిషేకం చేసి మారేడు దళాలు, మారేడు ఫలాలు స్వామివారి దగ్గర ఉంచి పరమేశ్వరుని నుండి విభూతి భస్మాన్ని తీసుకుని అనునిత్యం ధరించండి. విశేషవంతమైనటువంటి నరఘోష, నరదిష్టి, నరపీడల నుంచి మిమ్మల్ని మీరు రక్షించుకోవటమే కాదు, యోగదాయకమైన ఫలితాన్ని తప్పకుండా మీరు పొందేటువంటి అవకాశం కనపడుతుంది.